ఇంకొన్ని రోజులైతే ఇలాంటి పవర్ బ్యాంక్స్తో మనకైతే పని అయితే ఉండదు, పక్కకు పడేసే ఛాన్స్ అయితే రాబోతుంది. దీనికి రీజన్ ఏంటో తెలుసా? 3 రీజన్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఫస్ట్ చూసుకుంటే మొబైల్లో బ్యాటరీ కెపాసిటీ చాలా ఇంక్రీజ్ అయితే అవ్వబోతుంది. ఇప్పుడు ప్రెజెంట్ చూసుకుంటే పోకో F7 మొబైల్లో 7500 mAh battery అయితే తీసుకొచ్చారు. ఇందులో యూజ్ చేసిన బ్యాటరీ టెక్నాలజీ అనేది బట్ ఇప్పుడైతే మొబైల్లో బ్యాటరీ సైజెస్ అనేవి చాలా ఇంక్రీజ్ చేస్తున్నారు. ఎందుకంటే మొబైల్లో హై పర్ఫార్మెన్స్ తీసుకురావడం కారణంగా హై గ్రాఫిక్స్ అలాగే చాలా హెవీ టాస్క్స్ మనం చేస్తున్నాం కాబట్టి బ్యాటరీ అనేది చాలా ఎక్కువ అయితే కన్జ్యూమ్ అవుతుంది. దీని కారణంగా చాలా బ్రాండ్స్ అయితే బ్యాటరీ మీద ఫోకస్ చేసి బట్ యూజర్స్ అనేవాళ్ళు ఈజీగా 1 day 1.5 day use చేసుకునే విధంగా బ్యాటరీ కెపాసిటీని అయితే పెంచుతున్నారు. ఒకప్పుడు మనకి బ్యాటరీ కెపాసిటీ చూసుకుంటే చాలా తక్కువ అయితే ఉండేది. బట్ నేను యూజ్ చేసిన ఫస్ట్ ఆండ్రాయిడ్ ఫోన్లో బ్యాటరీ కెపాసిటీ చూసుకుంటే 1400 mAh battery, అంటే 1400 mAh battery అంటే చాలా తక్కువ. కాకపోతే ఒకప్పుడు మనకి ఇంత హై గ్రాఫిక్స్ గేమ్స్ కానీ అలాగే ఇంత ఫాస్ట్ UI కానీ అలాగే ఇంత హై పర్ఫార్మెన్స్ కానీ ఉండేది కాదు. ఆ రోజుల్లో దానికి తగ్గట్టుగా 1400 mAh battery అనేది సరిపోయేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే చాలా పర్ఫార్మెన్స్ అనేది ఇంక్రీజ్ అయింది, గ్రాఫిక్స్ ఇంక్రీజ్ అయింది, మొబైల్స్లో high end games, high end apps ఇలాంటివి ఉండడం కారణంగా బ్యాటరీ కెపాసిటీ కూడా పెంచడానికి ఛాన్స్ అయితే ఇప్పుడు ఉంది. బట్ చాలా బ్రాండ్స్ అయితే పెంచేస్తున్నాయి. పోకో F7 7500 mAh battery మన ఇండియాలోనే the biggest battery phone అని చెప్పొచ్చు. అలాగే 7000 mAh బ్యాటరీస్తో కూడా మన ఇండియాలో చాలా ఫోన్స్ లాంచ్ అయ్యాయి. ఫ్యూచర్లో మనం సిలికాన్ కార్బన్ టెక్నాలజీతో 10,000 mAh బ్యాటరీని అయితే మొబైల్లో అయితే చూడబోతున్నాం. ఇది ఫస్ట్ రీజన్ ఈ పవర్ బ్యాంక్స్ని పక్కకు పడేయడానికి. ఇక రెండో రీజన్ చూసుకుంటే ఫాస్ట్ ఛార్జింగ్. 10,000 mAh power బ్యాంక్ని మనం ఛార్జ్ చేయాలంటే ఆల్మోస్ట్ మనకి ఒక 4 to 5 hours లేకపోతే 6 అవర్స్ కూడా పడుతుంది. అదే మనం మొబైల్ని ఛార్జ్ చేయాలంటే ఎంత టైం పట్టదు, విత్ ఇన్ 1 అవర్ లోపే ఫుల్ ఛార్జ్ అయిపోయే విధంగా ఫాస్ట్ ఛార్జింగ్ అయితే వస్తుంది. ప్రెజెంట్ చూసుకున్న మనకి 120 వాట్స్ అలాగే 220 వాట్స్ 200 వాట్స్ కూడా చాలా ఫోన్స్ అయితే తీసుకొచ్చారు. మన ఇండియాలో కొన్ని లాంచ్ అవ్వలేదు, బట్ వేరే కంట్రీస్లో లాంచ్ అయ్యాయి. కానీ మన ఇండియాలో హైయెస్ట్ అంటే 120 watt flash charging and hyper charging. దీని కారణంగా కూడా మన మొబైల్లో ఎంత హై కెపాసిటీ బ్యాటరీ ఉన్నా దాన్ని ఈజీగా 1 అవర్ లోపు అయితే మనం ఫుల్ ఛార్జ్ అయితే చేయొచ్చు. అదే మనం పవర్ బ్యాంక్ అయిందనుకోండి, బట్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి మొబైల్కి ఓకే, కానీ పవర్ బ్యాంక్ని ఛార్జ్ చేయాలంటే మనం 4 to 5 hours పైన ఛార్జ్ చేయాలి. ఇదొక్క తలనొప్పి పవర్ బ్యాంక్స్తో అయితే. కొన్ని పవర్ బ్యాంక్స్ అనేటివి చాలా ఫాస్ట్ ఎక్కేటివి కూడా ఉన్నాయి. కాకపోతే ఎంతైనా మనకి ఒక 10,000 mAh power bank మనకి ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పైన పడుతుంది ఎంత ఫాస్ట్ ఛార్జింగ్ యూజ్ చేసినా. బట్ మొబైల్ టెక్నాలజీ అప్గ్రేడ్ అయింది కాబట్టి 120 వాట్స్ అలాగే ఇంకా మించిపోతున్నాయి. దీని కారణంగా మనకి పవర్ బ్యాంక్స్ని అయితే పక్కా పడే ఛాన్స్ అయితే ఉంటుంది. Big battery, super fast charging. మూడో రీజన్ చూసుకుంటే ఈ సిలికాన్ కార్బన్ టెక్నాలజీ. ఈ పవర్ బ్యాంక్స్ని పక్కకు పడేయడానికి రీజన్ వచ్చేసరికి main reason silicon carbon technology batteries. ఈ బ్యాటరీస్లో మనకి ఏంటో తెలుసా ప్లస్ పాయింట్? మీకు సింపుల్గా అర్థమయ్యేటట్లయితే ఒక శాంపుల్ అయితే చెప్తాను. ఇప్పుడు ఇది ఒక బాక్స్ ఉంది. ఈ బాక్స్లో నేను ఓల్డ్ టెక్నాలజీ అయిన లిథియం అయన్ బ్యాటరీని దీంట్లో ఫుల్ చేయాలంటే ఓన్లీ 10,000 వరకే లిథియం అయన్ టెక్నాలజీ బ్యాటరీ అనేది దీంట్లో లోడ్ అవుతుంది. అంటే 10,000 mAh వరకు మనం ఫిల్ చేయొచ్చు, బట్ అంతకు మించి చేయాలంటే కుదరదు. అదే మనం రీసెంట్గా వచ్చిన సిలికాన్ కార్బన్ టెక్నాలజీ బ్యాటరీని బట్ ఈ బాక్స్లోనే మనం 15,000 వరకు అయితే మనం లోడ్ చేయొచ్చు. అంటే మనం లిథియం అయన్ బ్యాటరీ టెక్నాలజీని యూజ్ చేసి ఇందులో మనం 10,000 mAhని ఫిల్ చేస్తే, సిలికాన్ కార్బన్ టెక్నాలజీని యూజ్ చేసి మనం ఇందులో మనం 15,000 వరకు అయితే ఫిల్ చేయొచ్చు. అంటే సేమ్ బాక్స్ ఈ లిథియం అయన్ బ్యాటరీస్ కెపాసిటీ ఇందులో ఎందుకు తక్కువ పడుతుంది, అలాగే సిలికాన్ కార్బన్ టెక్నాలజీ బ్యాటరీ అనేది ఇందులో ఎక్కువ ఎందుకు పడుతుందంటే, బట్ మనకి సిలికాన్ కార్బన్ టెక్నాలజీ బ్యాటరీ అనేది బట్ ఇది తక్కువ సైజులో కూడా ఎక్కువ కెపాసిటీని మనం లోడ్ చేసే విధంగా అయితే ఉంటుంది. ఈ లిథియం అయన్ బ్యాటరీ అలా కాదు, మనం బ్యాటరీ కెపాసిటీని పెంచాలంటే బ్యాటరీ సైజ్ కూడా ఇంక్రీజ్ అవ్వాలి. ఒకప్పుడు మనం మొబైల్స్ వాడాలంటే బయటకు ట్రావెల్ చేసేటప్పుడు పవర్ బ్యాంక్స్ ఖచ్చితంగా అయితే ఉండాలి. బట్ అందులో 2500, 3000, 3500, 4000 mAh battery ఉన్న మొబైల్స్ కూడా మనం పవర్ బ్యాంక్స్ని అయితే క్యారీ చేసే ఛాన్స్ అయితే ఉండదు. కానీ ఇప్పుడు 7500 వరకు వెళ్ళిపోయింది కాబట్టి మనకి అలాంటి ఛాన్స్ అయితే ఉండదు. అలాగే సూపర్ ఫాస్ట్ ఛార్జింగ్, మనం పవర్ బ్యాంక్తో ఛార్జ్ చేసుకోవాలంటే మనకు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పైన పడుతుంది. అలాగే మొబైల్కి ఇప్పుడు ప్రెసెంట్ టెక్నాలజీని యూజ్ చేసి మనం ఛార్జింగ్ పెట్టాలంటే జస్ట్ హాఫ్ అన్ అవర్ లోపల మనకు ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది. ఈ విధంగా అయితే ఈ పవర్ బ్యాంక్స్ అయితే కనుమరుగవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఫ్యూచర్లో మనకైతే పవర్ బ్యాంక్స్తో అయితే పని ఉండదు, ఎందుకంటే బట్ ఫ్యూచర్లో కాదు, ఒక 1 ఇయర్ లోపే మనం అయితే 10,000 mAh batteries ఉన్న మొబైల్స్ని అయితే చూడబోతున్నాం. ఇలాంటి పవర్ బ్యాంక్స్ అయితే ఫ్యూచర్లో కనుమరుగయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. దీనికి రీజన్స్ వచ్చేసరికి silicon carbon technology, super fast charging, high capacity mobile batteries. But ఈ మూడు రీజన్స్ వల్ల మనకి పవర్ బ్యాంక్స్ అనేటివి కనుమరుగే ఛాన్స్ అయితే ఉంటుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్, అన్బాక్సింగ్ వీడియోస్, అలాగే గ్యాడ్జెట్స్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye now.